డెబ్బై రెండవ అందాల పోటీలకు వ్యతిరేక సంఘంగా ఇక్కడ యువజన ప్రజా సంఘాలు, మహిళా సంఘాలుగా ఐక్య వేదిక ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇందులో భాగంగానే రేపు జరగబోయే అందాల పోటీలను రద్దు చేయాలని చెప్పేసి నిజామాబాద్ జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా దే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేయాలని నిర్ణయించుకోవడం జరిగింది. అయితే ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, విదేశీ సంస్కృతి మన దేశంలో వస్తుందని డబ్బాలు కొట్టుకునే బీజేపీ నాయకులు కూడా మరి ఈ విషయంలో ఎందుకు నోరు విప్పట్లేదో సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే భారతదేశంలో, అది కూడా తెలంగాణ రాష్ట్రంలో అందాల పోటీలు జరుగుతుంటే దీన్ని ఎందుకు వ్యతిరేకించట్లేదో ఈ సందర్భంగా ఈ వేదికగా మేము అడుగుతున్నాం. కాబట్టి దీనికి వ్యతిరేకంగా రేపు రానున్న కాలంలో రేపు పోరాటాలు నిర్వహిస్తూ ఉన్నాం. దాని కార్యాచరణ కూడా రూపొందించుకోవడం జరిగింది. ఈ పోరాటానికి కూడా అందరూ కదిలి రావాలని చెప్పేసి ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం.